మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకు విద్యుత్ శాఖ తరఫున 95% పనులను విజయవంతంగా పూర్తి చేశామని Telangana TS NPDCL project CGM V Mohan Rao అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి రెండేళ్లకు జరిగే మహాజాతరకు మొట్టమొదటిసారిగా విద్యుత్ శాఖచే పనులు మొదలుపెట్టి శాఖల కంటే ముందే సక్రమంగా పనులు నిర్వహించి విద్యుత్ను వినియోగంలోకి తేవడం కోసం నిర్విరామంగా శాఖ తరఫున సంబంధిత కాంట్రాక్టు ద్వారా పనులు సకాలంలో పూర్తి చేసి భక్తులకు అందుబాటులో విద్యుత్ శాఖ సేవలు అందే విధంగా కృషి చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Hanumakonda TS NPDCL DE Mrutyunjay P Nageswararao, DE Mulugu N Venugopal, ADE Mulugu V Venukumar, AE Tadvai విద్యుత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్ని డిపార్ట్మెంట్లతో పాటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా వర్క్స్ని టేకప్ చేసింది. అందరికంటే ముందుగా వర్క్స్ మేము టెండర్స్ పిలిచి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా day to day works monitor చేస్తూ అవసరమైన మెటీరియల్, తర్వాత వర్క్మన్షిప్, తర్వాత కాంట్రాక్టర్స్ని మానిటర్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దీనిలో ముఖ్యంగా అందరికంటే ముందుగా వర్క్ చేసింది మేమే అని మేము అనుకుంటున్నాము ఇంతవరకు అయితే. ఇది ఎందుకంటే విద్యుత్ ఉంటేనే మిగతా ఆర్గనైజేషన్ అన్నీ కూడా నడుస్తవి, మిగతావి నడవలేవు. విద్యుత్ని ముందుగా ఉంచుదామని చెప్పేసి ప్లాన్ చేసే మేము ఎర్లీగా అగ్రిమెంట్స్ ఇచ్చేసి మానిటరింగ్కి స్పెషల్ ఆఫీసర్లను కూడా పెట్టేసి కన్స్ట్రక్షన్ తరఫున ఎక్కడెక్కడ క్వాలిటీలో తేడా కాకుండా చేసే వర్క్స్ చేసేట్లుగా మేము ప్లాన్ చేసుకున్నాము. ఇప్పటివరకు సక్సెస్ఫుల్గా చేసామని అనుకుంటున్నాము. ఇంకా చిన్న చిన్న వర్క్స్ కొన్ని ఉన్నాయి, వాటిని కంప్లీట్ చేస్తాము. ట్రాన్స్ఫార్మర్లో కూడా ట్రాన్స్ఫార్మర్లో కెపాసిటీ పెంచినాము మేము. ట్రాన్స్ఫార్మర్లో ఉండే 160 kVలు ఎక్కువ చేసినాము. దానివలన టోటల్ లోడ్ కూడా పెరిగిందండి.
సో విద్యుత్ వాడు
విద్యుత్ good friend but bad enemy. దాన్ని ముఖ్యంగా ఏంటంటే ఇక్కడికి వచ్చే భక్తులు చాలామంది మన దగ్గర డేరాలు వేసుకొని ఉంటారు. ఉన్నప్పుడు పైన హుక్ చేసి వాళ్ళు ఎలక్ట్రిసిటీ డ్రా చేస్తుంటారు. దానివలన యాక్సిడెంట్లు చాలా అవటానికి ఛాన్సెస్ ఉన్నవి. ఎందుకంటే ఇంతకుముందు మేము కొన్ని అవాయిడ్ చేయగలిగినాం కూడా. మేము దగ్గర ఉండి అక్కడ ఎందుకు వాళ్ళు వచ్చి రాగానే ఇట్లా హుక్ చేస్తారు, హుక్ చేసి తగిలించుకుంటారు. అవి ఎక్కడో ఐరన్ ఏదైనా ఉండగానే పేలిపోవడం జరుగుతుంది. దానివలన ఒకటి రెండు యాక్సిడెంట్లు కూడా తప్పిపోయినవి. అది కొంచెం మనకి ఆనందదాయకమే. వీళ్ళందరూ జాగ్రత్తగా విద్యుత్ని వాడాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కలిపి అంటే నా దగ్గర నుంచి నాకంటే పైన కూడా ఇంకో ఆఫీసర్ ఉంటారు, డైరెక్టర్ గారు. మేమందరం కలిసి దగ్గర దగ్గర 500 మంది ఉన్నామండి. 500 మంది కూడా ఇక్కడే 5 రోజులు కూడా ఇక్కడే ఉంటాం. ఇంకా మేము కొంచెం ముందు వస్తాము. 5 రోజులు ఇక్కడే ఉండి సేవలు అందిస్తాము.
కాంట్రాక్టింగ్
సంతృప్తిగా అనిపించింది. ఎందుకంటే ఆయన కూడా మేము డే టు డే మానిటర్ చేస్తున్నాము, వెంటబడుతున్నాము, చేస్తున్నాము.
Thank you sir.